ఈ వృక్ష ఫలాలు ఇచ్చే చెట్లు యొక్క వృక్ష వృక్ష ఫలాలన్నీ కూడా నీకు ఆహారంగా ఉంటాయి, వాటిని తిను అన్నాడు. మనుషుడు పాపం చేసిన తర్వాత తొమ్మిదో అధ్యాయంలో నువ్వు అన్నింటినీ తినవచ్చు, సృష్టి అంతా కూడా నీకు అప్పగించాను, అయితే దేన్ని బాధ పెట్టద్దు, దుఃఖపరచొద్దు. జంతువుని తినాలంటే దాని రక్తం నువ్వు వండుకోకూడదు, దాని రక్తంలో దాని ప్రాణం ఉంది కనుక ఆ రక్తము మట్టిలోకి వెళ్ళిపోవాలి. అందుకే మీరు కోడిని చికెన్ తెచ్చుకోవడానికి చికెన్ సెంటర్కి వెళ్తే అయ్యా చెప్పండి, కట్ చేసి దాని రక్తం అంతా కొంచెం గట్టిగా చెప్పాలి, పోవాలండి. అప్పుడు వాళ్ళు అంటారు మీరు ముస్లిమా అని. కాదండి, మేము యేసు ప్రజలం, ప్రైజ్ లార్డ్. ఎందుకు మరి రక్తం పోనిమ్మంటున్నారు? రక్తం తినకూడదని ఉంది బైబిల్లో, కాబట్టి రక్తం తీసేయండి. ఆ తర్వాత దాన్ని కట్ చేసి మీకు ఇస్తారు. అక్కడ హలాల్ చేయాలి, మాకు హలాల్ అక్కర్లా, మేము ప్రార్థన చేసుకుంటాం యేసుక్రీస్తు నామములో. మీరు కట్ చేసి దాని రక్తం తీసేసేయండి. దాని రక్తంలో దాని ప్రాణం ఉంటుందండి. ఇప్పుడంతా చికెన్ సెంటర్కి వెళ్తే ఏం చేస్తారు? కోడిని చూస్తారు, కట్ చేయమనగానే కోడిని ఇలా తీసి మెడనరాలు ఇరుస్తాడు, మెడనరాలు ఇలా ఇరుస్తాడు, ఇరిచి దాన్ని తీసుకెళ్ళి వేడి నీళ్ళ బకెట్లో పడేస్తాడు. ఎస్ are no? వేడి నీళ్ళు కరువు మరుగుతూ ఉంటాయి, దాని దాని రక్తం బయటికి పోయిందా పోలా, కట్ చేసి మీకు ఇచ్చాడు. మీరు తెచ్చుకుని వండుకొని తిన్నారు, రోగాలు బలహీనతలు వస్తాయి. వాటి వల్ల ఎందుకు వచ్చాయో మనకు అర్థం కాదు. చూడండి, ప్రభు చెప్పిన మాట పాటించడం మేలు. ఇంతవరకు ఏదో చేస్తుంటారు, దేవుని దగ్గర క్షమాపణ అడగండి, ఇక మీదటైనా జాగ్రత్త పడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్తం వండుకొని తింటారు కొన్ని చోట్ల పండగలకి. రక్తం వండుకొని తినకూడదు, రక్తాన్ని వండుకొని తినకూడదు. రక్తము గొంతు పిసికి చంపిన దాన్ని, గొంతు పిసికి చంపిన దాన్ని రక్తమును అని ప్రభు చెప్ప, అది మన ఆరోగ్యానికి మేలట. సో మన ఆరోగ్యం బాగుండాలని ప్రభు చెప్పాడు ఈ మాటలని. సో దేవుని బిడ్డలారా గమనించండి, ఆరోగ్యకరమైన వాటిని తీసుకునండి. కూరాకులు కూర మొక్కలు తినడం నేర్చుకోండి, పిల్లలకు నేర్పించండి. ఒకరోజు ఒకరింటికి వెళ్ళాం, ఆ సేవకులు వాళ్ళ ఇంట్లో భోజనం పిల్లలందరికీ పెట్టారు. ఏమిటంటే వెజిటేబుల్స్ అన్నీ జస్ట్ హాఫ్ బాయిల్ చేసి వాళ్ళకి పెడితే బుడ్డ బుడ్డ పిల్లలు భలే తింటున్నారు. ఒరే ఈ పిల్లలు ఏమి పేచి పెట్టట్లేదంటే, ఆడు పుట్టుక నుండి మీరు చెప్పిన మాటలు విన్నాం కదా, కాబట్టి కూరగాయలు తినిపించిన వాడికి నేర్పించాం పాస్టర్ గారు, వాడు ముందు పెట్టినట్టు భలే మేకను ఉన్నట్టు నవ్వులేస్తున్నాడు. మన పిల్లలు కూరగాయలు చూస్తే అంటాడు, ఆడికి న్యూడిల్స్ కావాలి, ఇంకేం కావాలి ఏంటి చెప్పండి, కేఎఫ్సి, అబ్బో కేఎఫ్సి కావాలి, పిజ్జా కావాలి, బర్గర్ కావాలి, బర్గర్ కింగ్ కావాలి. దయచేసి అవి కాదు, మనకు ఆరోగ్యకరమైన వాటిని మన పిల్లలకు నేర్పిద్దాం. మీరు కూడా పెద్దలు కూడా చేయండి, ఆ పని చేయండి. కొన్నాళ్ళు ఒక ఆరు నెలలు మీరు కనుక అలవాటు మార్చుకుంటే మీ బీపీలు షుగర్లు అన్నీ కంట్రోల్కి వచ్చేస్తాయి, మీ ఆరోగ్యం బాగుతుంది. దేవునిలో ఆనందించండి, స్తుతించండి, ప్రార్థించండి, నడవండి, వ్యాయామం చేయండి, మంచి ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, దేవుని కనపరచండి. మీరు అనుదినం చేసే పనులు జాగ్రత్తగా చేస్తే చాలు. ఎక్కడికో జిమ్ముల్లో జాయిన్ అయ్యి ఇబ్బందులు పడనక్కర్లా. You just do every day work. ప్రతిరోజు పని చేస్తుండండి. మీ కాళ్ళు చేతులన్నీ కదులుతూ ఉండగా.